Hello friends, this is Venky. Welcome to VJ Venky vlogs. మనమైతే ఇప్పుడు మన తిరుపతి వ్లాగ్స్లో లాస్ట్ వ్లాగ్ అయితే వచ్చేసామన్నమాట. అదేనండి కాళహస్తీశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం అయితే మనకి తిరుపతి నుంచి 36 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట, చిత్తూరు డిస్టిక్లో. మనమైతే ఈ దేవాలయాన్ని అయితే ఇప్పుడు దర్శించుకుందాం రండి. ఈ దేవాలయం గోపురం చూస్తున్నారు కదా మీరు, ఇదైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసింది. ఇంతకుముందు అయితే ఇక్కడ చాలా పాత గోపురం అయితే ఉండేది, అది కొన్నేళ్ల క్రితం కూలిపోయిందంట. సో ఆ ప్లేస్లో కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఆ గోపురంకి పక్కనే అనమాట మనకి స్వర్ణముఖి నది అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే అనమాట నది. చాలా బాగుంది నది అయితే. ఇక్కడ నుంచి మనం దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాం, గేట్ నెంబర్ 1కి అనమాట. మీరైతే కనుక ఆటోలో కనుక ఎక్కడైనా సరే ఈ దేవాలయం దగ్గరికి వస్తే మొబైల్స్ కానీ లగేజ్ కానీ పెట్టుకోవాలంటే మీరు దేవాలయం వారి కౌంటర్స్ ప్రిఫర్ చేయండి. బయట అయితే ప్రైవేట్ చాలా ఉన్నాయి, మోసం చేస్తున్నారు, అక్కడైతే ప్రిఫర్ చేయమాకండి. నేనైతే ఆటో దిగంగానే నాకు 500 బ్యాండ్ వేశారనమాట. సో మిమ్మల్ని కూడా అలా చేస్తారు, ఆటో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికే తీసుకెళ్తున్నారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అండ్ మనం దేవాలయంలోకి వెళ్ళగానే రైట్ సైడ్న కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అయితే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి నేనైతే పూజలు చేసుకున్నాను. ఇది చూస్తున్నారు గోపురాలు ఎంతో పురాతనమైన అంట ఇవి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ గోపురాలు అయితే కట్టించారంట. మనమైతే ఈ దేవాలయానికి వెళ్ళి స్వామివారికి పూజ చేసుకొని మనం మెయిన్ దేవాలయానికి అయితే వెళ్దాం రండి. వర్షం అయితే ఫుల్గా పడుతుందన్నమాట. కెమెరా కూడా not allowed అంట దేవాలయంలో. మనమైతే సబ్మిట్ చేసేసి వెళ్తాను. చుట్టుపక్కల లొకేషన్స్ అయితే అన్నీ మీకు చూపిస్తాను. ఇక్కడైతే నేను దీపం వెలిగించుకొని స్వామివారి మెయిన్ దేవాలయానికి అయితే వెళ్తున్నాను. దేవాలయం అయితే సరౌండింగ్స్ చూశాను కదా, చాలా పెద్దగా ఉంది. నాకు తిరుపతి కన్నా పెద్దగా అనిపించింది అన్నమాట, తిరుమల దేవాలయం కన్నా దేవాలయం అయితే చాలా పెద్దది. ఇదే అనమాట మన మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం ఫోన్స్ అయితే సబ్మిట్ చేసి లగేజీ అవన్నీ సబ్మిట్ చేసి మనం లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇక ఈ కాళహస్తీశ్వర స్వామి దేవాలయం విశేషాలు అయితే ఇక్కడ మనకి పరమేశ్వరుడు అయితే ఉంటాడనమాట. ఇది వాయులింగం అన్నమాట. వాయులింగం అని ఎందుకంటారంటే ఇక్కడ గుడి లోపల గర్భగుడిలో ఎన్ని దీపాలున్నా కూడా ఊగకుండా ఉంటాయంట. కానీ స్వామివారి ఎదురుగా అఖండ దీపం అయితే ఉంటుందంట, శివలింగం ఎదురుగా. అది మటుకు మనిషి ఊపిరి పీల్చి వదిలినట్టు దీపం అయితే ఊగుతూ ఉంటుందంట. సో దానివల్ల ఈ శివలింగానికి అయితే మనకి వాయులింగం అనేది పేరు వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే బయట ఉన్న భక్త కన్నప్ప వారి దేవాలయం అన్నమాట. కాశీలో ఉన్న శివలింగం కన్నా కూడా ఇక్కడ ఈ వాయులింగం చాలా ప్రత్యేకమైంది అండ్ చాలా పవర్ఫుల్ అంట.
అందుకనే ఇక్కడ మీకు ఈ దేవాలయంలో శివలింగాన్ని ఎవ్వరూ కూడా తాకరు, ఈవెన్ పూజారులు కూడా తాకరు అనమాట. ఈ శివలింగాన్ని అభిషేకం చేస్తారు డైలీ. ఎలా అంటే పచ్చకర్పూరంతో స్వామివారిని తాకకుండానే అభిషేకం చేస్తారనమాట ఈ శివలింగాన్ని. స్వామివారితో పాటు జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు కూడా ఉంటారనమాట. ఆ అమ్మవారి వడ్డాణంగా కేతు అయితే ఉంటాడంట. స్వామివారి నవగ్రహ కవచం అని ఒకటి ఉంటుందంట. దానివల్ల పరమేశ్వరుడు అన్ని నవగ్రహాలని అదుపు చేయగలంట. అందువల్ల ఇక్కడ రాహుకేతు శాంతి పూజలు అయితే ఎక్కువగా జరుగుతాయన్నమాట. వందల సంఖ్యలో అయితే భక్తులు వచ్చి రాహుకేతు శాంతి పూజలు అయితే ఇక్కడ చేయించుకుంటారు. అండ్ మనం దేవాలయంలోకి వెళ్లే ముందు మనకి పాతాళ గణపతి అయితే దర్శనమిస్తారనమాట. ఆయన దర్శించుకున్నాకే మనం కాళహస్తీశ్వరుని అయితే దర్శించుకుంటాము. అండ్ ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటారనమాట. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. ఆయన పేరైతే వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయుడుగా అయితే ఇక్కడ పిలుస్తారు. ఇక్కడ తప్ప ఆ పేరుతో ఎక్కడ అయితే పిలవరనమాట. ఇక్కడ దేవాలయం వెనక కొండ మీద భక్త కన్నప్ప దేవాలయం కూడా ఉందన్నమాట. బ్రహ్మోత్సవాలప్పుడైతే మొదటి పూజ అక్కడే చేస్తారంట. అక్కడ చేసిన తర్వాతే కాళహస్తీశ్వర స్వామికి అయితే పూజ చేస్తారంట. నా దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది, సూపర్గా అనమాట. బయటకైతే వచ్చేసాను నేను. స్వామివారిని అయితే హాయిగా దర్శించుకున్నాను అనమాట. చాలాసేపు దర్శించుకున్నాను అమ్మవారిని, స్వామివారిని. లోపల కూడా చాలా దేవతలు ఉన్నారు, ఇంకా వారందరినీ కూడా దర్శించుకుని అయితే బయటకు వచ్చేసాను. నేను బయటకు వచ్చే ముందు ఒక మాట ఏంటంటే, దేవాలయం లోపల అడుగడుగునా కూడా ఎవరో ఒకళ్ళు కూడా మనీ అడుగుతూనే ఉన్నారు. ఇవన్నీ కూడా దేవాలయం వారు లోపల ఎలో చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే దర్శనం చేసుకునేటప్పుడు అది చాలా డిస్టర్బెన్స్ గా అయితే అనిపించింది అనమాట నాకు. శిఖర దర్శనం అని లోపల చూపించడం అని మనకి లోపల గైడ్స్ లాగా ఉన్నారనమాట. ఏదో ఒకటి చూపించి మనకి మనీ అయితే అడుగుతున్నారు. సో దేవాలయం వారైతే దీని మీద అయితే కొంచెం దృష్టి సారించాలి. మనమైతే దర్శనం అయిపోయి ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. ఇలాంటి ప్రాచీన దేవాలయాల్ని మరిన్ని దర్శించుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఏదైనా దేవాలయం కావాలంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తిరుపతి వ్లాగ్స్ అయితే ఇంతటితో సమాప్తం. ఉంటా అండి, బాయ్.